హాయ్, హలో, నమస్తే, welcome to BRK. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు రామ్మోహన్ నమిలే గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే కీర్తి.
సార్, ఇప్పుడు మామూలుగా మనం చూసుకుంటే ఒక న్యూస్, ఆ న్యూస్ ఎట్లా ఉందంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేసింది. లవ్ చేసిన విషయం తల్లి తెలుసుకుంది. తెలుసుకున్న తల్లి ఆ అమ్మాయిని మందలించలేదు, ఏమనలేదు. వాళ్ళ కొడుకులకు చెప్పింది, ఈ అమ్మాయిని చంపేయండి అని. ఓకే, ఆ కొడుకులు ఏం చేశారంటే చంపేశారు ఆ అమ్మాయిని. చంపేసి ఆ చంపేసే క్షణంలోనే ఆ అమ్మాయి వీళ్ళు మాట్లాడుకునే విషయం ఈ అమ్మాయి ఫ్రెండ్ విన్నది. ఫ్రెండ్ విని మెసేజ్ చేసింది ఆ అమ్మాయికి. ఏమని మెసేజ్ చేసిందంటే, ఇట్లా నిన్ను ఇలా చేయడానికి మీ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారంటే, ఈ అమ్మాయి ఎలా పాజిటివ్గా తీసుకుందంటే, మా అన్నలే కదా నేను చెప్తానులే అని అన్నది.
చేస్తున్నారు.
కానీ ఈమెకు చెప్పడానికి ఛాన్స్ ఇవ్వలేదు. అన్నయ్యలు ఆమెను చంపేశారు. చంపేసి ఆ నిందని బాయ్ ఫ్రెండ్ మీద వేయాలి అనేది వాళ్ళ టార్గెట్. అలాగే వేశారు, జనాన్ని నమ్మిచ్చారు.
ఓకే. ఓహ్!
ఏదైతేనేమి టీ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగానో ఎట్లనో మొత్తం మీద అయితే ఆ విషయం బయటకు వచ్చింది. ఇదంతా చేపించింది వాళ్ళ తల్లి అనేది తెలిసిపోయింది సార్. అసలు ఎందుకు ఇలా తయారవుతున్నారు?
అంటే ఒకటేంటంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉండదు. అంటే ఇలా జరుగుతున్నప్పుడు మెల్లమెల్లగా వస్తుంటుంది information.
Yes sir, yes sir.
ఒకవేళ ఈ అమ్మాయి ఏమన్నా స్టెప్ సిస్టరా అనేసి, step daughter అంటే వీళ్ళ హస్బెండ్‌కే ఆల్రెడీ ఇంతకు ముందు వైఫ్ ఉండేసి
Yes sir, yes sir. పెళ్ళైన అమ్మాయి, పెళ్ళైన ఆమెకి పుట్టిన ఆయన, ఈమెకు సొంత మొదటి భార్యకి.
ఆ! ముందటి మొదటి భార్య కూతురా అట్లాంటప్పుడు అంత ఎఫెక్షన్ ఉండదు కదా!
ఎస్, అవును sir.
That is one thing. సొంత డాటర్‌ని చంపమని సొంత కొడుకులకి చెప్పడం అనేది ఇది rarest of the rare thing. Rarest of the rare అంటే పాసిబిలిటీ ఉంది. ఇక్కడ ఒక విషయం మనం ఏం గమనించాలంటే, మనమైన చాలా మంచి సంఘటన గానీ, అబ్బా! ఇంత మంచిగా కూడా ఉంటది ప్రపంచంలో అనే ఆహ్, మనకొక ఆశ్చర్యం అయ్యేది కానీ, ఇంత నీచమైన విషయమా?
అవును సార్. అవును సార్.
ఇది చాలా నీచమైన విషయము.
అవును సార్.
జరిగింది అంటే ప్రకృతిలో అలా జరగడానికి సంభావన ఉంది. సంభావన అంటే స్కోప్ ఉంది. స్కోప్ ఉంది అనేసి మనం అర్థం చేసుకోవాలి మన మెచ్యూరిటీ మైండ్‌తోని. ఇది బ్యాడ్ అనేదే వేరే విషయము. Then highest level of thought కనుక మనం అప్లై చేస్తే, మనం ఎప్పుడైనా చావాల్సిందే కదా! ఎటర్నల్‌గా అయితే జీవించం కదా! అంటే మనకి మూడు ఉంటాయి. ఒకటి రెండే ఉంటాయి. ఎటర్నల్ ఒకటి, టెంపరరీ ఒకటి.
అవును sir.
Long temporary అని we say permanent. నాకు పర్మనెంట్ జాబ్ ఉంది అని చెప్తుంటాం మనం చాలామంది.
Yes sir, yes sir.
ఎంతకాలం పర్మనెంటు? అరవై ఏళ్ళ వరకే కదా! ఆ తర్వాత రిటైర్ కావాలి కదా!
అంతే సార్.
Then how it is permanent? It is only a long temporary.
Yes sir.
So కొన్ని ఎటర్నల్ విషయాలు ఉంటాయి. సూర్యుడు, చంద్రుడు eternal, millions of years they will be there. గాలి, వెలుతురు, పంచభూతాలు ఇవన్నీ ఎటర్నల్ థింగ్స్. మిగిలినవన్నీ టెంపరరీ. అలానే ఒక ఆర్డరు ప్రపంచంలో నడవాలి కదా! అలా అనేసి ఒకళ్ళనొకళ్ళు చంపుకుంటూ పోతూ ఉంటే where is the end?
అవును sir.
That is not a welcome thing. This is another thing. ఈ ప్రస్తుతం ఈ పాయింట్కి వస్తే ఒకటి ఈ ఈ ఈ లవ్ ఫీవర్, ఫీవర్ అంటాం మనం. ఏదన్నా వస్తే use the word common fever.
Yes sir.
కొన్ని మంచి జ్వరాలు ఉంటాయి, కొన్ని విష జ్వరాలు ఉంటాయి. జ్వరమే బ్యాడు, మరి దాంట్లో మళ్ళీ విష జ్వరము అనేసి. I don't know. అంటే ఒకటి ఏముందంటే మనకి ట్రెడిషనల్గా చూసుకుంటే ఎంత ఏజ్కి మ్యారేజ్ అయ్యేదమ్మా ఒక hundred years back? What was the age bracket where a child used to get married?
Hundred years back sir? Five six years.
మనం హండ్రెడ్ నుంచి చూద్దాం అంటే మనకి millions of years of history ఉంది.
అవును, ఫైవ్ సిక్స్ ఇయర్స్గే.
ఎయిట్ ఇయర్స్ మనకి సాంస్క్రిట్ సాంస్క్రిట్లో ఒక సేయింగ్ ఉంది, అష్టవర్ష అష్టవర్షాత్ భవేత్ కన్యా అనేసి.
ఎయిట్
అంటే గర్ల్కి ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు అంటే బాయ్కి ఒక టూ త్రీ ఇయర్స్ ఎక్కువ, అరౌండ్ ట్వెల్వ్.
ఎక్కువ, టెన్ లెవెన్ అంతే.
అది మ్యారేజ్ జరిగే ఇది.
ఓకే.
అప్పటికి వాళ్ళకి సెక్షువల్ కాంపిటెన్సీ రాదు టు బి. కానీ సెక్షువల్ సోయి అంటే ఆ జ్ఞానం ఉంటే ఉండవచ్చు, కానీ they are not competent enough to do that function, అది ఉంటుంది. అలా జరిగినప్పుడు వీళ్ళు ఇన్లాస్ వైఫ్కి వచ్చి ఆ ఫ్యామిలీ దానికి అడ్జస్ట్ అయ్యేది five six years. So sixteen seventeen years నుంచి they used to have that what what we say a family life ఉండేది. ఆ ఎయిట్ పోయి కాలక్రమంలో ఎయిట్ పెరిగి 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 ఎయిటీన్కి వచ్చింది. ఎయిట్ బికేమ్ ఎయిటీన్. అష్టవర్ష పోయి అష్టాదశ వర్ష, అష్టాదశ is eighteen.
అవును సార్, అవును సార్.
ఎయిటీన్కి ఒక సిగ్నిఫికెన్స్ ఉంది. At the age of eighteen people become major.
అవును సార్.
ఇప్పుడున్న రూలు లా ప్రకారంగా కూడా minor marriages are not acceptable.
Eighteen years. అవును.
పోలీసుకి ఇన్ఫర్మేషన్ ఇస్తే they will stop. దీంట్లో ఇంకో చిక్కు కూడా, చిక్కు అంటే ఇంకోటి కూడా ఏముందంటే ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అయితే irrespective of gender both are majors, male and female.
Female.
So అమ్మాయి అయితే పేరెంటల్ యాంగ్జైటీలో, పేరెంటల్ అఫెక్షన్లో అమ్మాయి ఎయిటీన్ ఇయర్స్ దాటింది జస్ట్ నిన్నే అనుకోండి, for example immediately crossed, they are not interested in that girl marry loving or marrying that one. కానీ వాళ్ళు ఇంటర్ఫియర్ కాలేరు.
అవును సార్.
ఆమె direct police station, I'm a major, I have a right to take a decision, I am marrying this particular fellow.
Yes yes sir.
ఇంకా కోర్టులు కూడా ఏమన్నాయంటే లివింగ్ ఇన్ రిలేషన్షిప్లతో యాక్సెప్టబుల్ అన్న టైప్లో we have seen it.
అవును sir.
It is up to me, they are nobody, my parents are nobody legally to interfere అంటే వాళ్ళు కూడా ఏం చేయలేరు పోలీస్ స్టేషన్లో, ఇది కరెక్టే అంటారు. So that is the thing that we are, ఆ రకమైన సిచ్యువేషన్లో మనము ఉన్నాం ఇక్కడ.
అవును సార్.
మరి ఈ అమ్మాయి ట్వంటీ టూ ఇయర్స్ కాబట్టి మనం ఎయిటీన్ ఇయర్స్ అన్నాం కదా, అప్పుడు ఎయిటీన్ ఇయర్స్ కూడా జరగట్లేదమ్మా ఇప్పుడు.
అవును సార్.
దానికి మళ్ళీ ఇంకో టెన్ ఇయర్స్ యాడ్ చేయండి. ఇప్పుడు యావరేజ్గా అష్టవింశతి, సాంస్క్రిట్లో అష్ట వింశతి అంటే ట్వంటీ, అష్టవింశతి అంటే ట్వంటీ ఎయిట్.
అవును.
ట్వంటీ ఎయిట్ ఇయర్స్కి కొంచెం అటు ఇటుగా పెళ్లి చేసుకుంటున్నారు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ.
అవును సార్.
అమ్మాయిలు మేబీ లిటిల్ లెస్ ఇరవై ఐదు, అమ్మాయి అబ్బాయిలు twenty eight thirty. This is the norm that is going on. కానీ సెక్షువల్ అర్జ్ అనేది సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఉంటుంది, జనరల్గా డార్మెంట్గా ఉంటుంది. అయితే వీళ్ళు డీపర్ ఎడ్యుకేషన్లో ఉండి కాన్సన్ట్రేషన్ అంతా ఎడ్యుకేషన్ మీద ఉన్నప్పుడు ఇది డిమ్గా ఉంటుంది. ఏమి పని పాట లేదనుకోండి, ఇది ఫోర్కి వచ్చేస్తుంది.
Okay.
So now how do you control in a positive way, how do you suppress or control this sexual ambition for so many years is one question to be thought, think over. ఇలా మరి ఇంట్లో రైట్ టైంలో అమ్మాయి అబ్బాయి మనస్తత్వము తెలుసుకునేసి without the company of the opposite gender this particular boy or girl is unable to continue further అన్నప్పుడు they have to get them married.
Yes sir.
అది లేట్ అయిన కొద్దీ పక్కదారులు వస్తుంటాయి. This is one way up. దీంట్లో జెన్యున్గా ఉండేది కొంచెం తక్కువ, జెన్యున్గా ఉంటాయి ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకోవచ్చు.
అవును సార్.
జెన్యున్గా లవ్ చేసి జెన్యున్గానే మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు, లేకపోతే టెంపరీగా చిత్తభ్రమతోనో what you call లస్ట్తోనో కూడా ఉండొచ్చు. కానీ ఇప్పుడు మీరు ఇది చెప్పిన మనకి ఈ తల్లి దీంట్లో మట్టుకు మనకి ఫుల్ డీటెయిల్స్ ఇంకా ఏమన్నా రావాల్సి ఉన్నాయేమో, కానీ దీన్ని మనము పరువు హత్య కింద తీసుకోవచ్చు.
ఈ తల్లి తల్లి అలా చేయడానికి రావాల్సిందే.
ఇంతకుముందు కూడా సూర్యాపేటలో four five years back something happened
Yes sir. Yes sir. Yes sir. అయింది.
where the అమ్మాయి తండ్రి ఆ కాబోయే అల్లుడిని చంపేస్తాడు, మళ్ళీ తర్వాత ఆయన కూడా జైలుకి వెళ్తాడు. జైలుకి వెళ్ళి
కాబోయే అల్లుడు అయిపోయిండు. అల్లుడు అయినాకే చంపేసిండు.
అల్లుడు అయినాకనే చంపేసినాడు. అది చూడండి, పరువే ఫాల్స్ ప్రెస్టీజ్.
Yes sir.
పరువేమున్నది? ఇది మనం మనము తెచ్చిపెట్టుకున్నది. పరువు అనేటువంటి పదం కానీ పదార్థం కానీ వస్తువు కానీ నథింగ్ లైక్ that, అలాంటిది ఏమీ లేదు.
Okay.
కానీ కొన్ని కట్టుబడులకు లోబడేందంటే మనము కులాంతర వివాహాలం కాకుండా విత్ ఇన్ the marriage, ఎందుకంటే వాళ్ళది మనది ఒకటే వే ఆఫ్ లివింగ్ అనేసి ఇటువంటి వాటికి తప్ప ఇది లేదు. But we need to be broad minded, చపల చిత్తంతో ఇటువంటి పనులు చేయకూడదు. ఇది చాలా విడ్డూరమైన విషయము.
అవును సార్. అవును సార్.
సొంత బిడ్డని ఎవరైనా చంపుకుంటారా?
చంపుతారా? అవును.
వాళ్ళ బ్రదర్స్ కూడా ఎట్లా దే తల్లి చెప్తే ఎలా చేశారు?
వీళ్ళు ఎలా చేశారనేది ఇంకా తెలియాల్సి ఉంది.
నేను ఇక్కడ మీకు ఒక I will drag your mind ఒక మోహన్ బాబుది ఒక సినిమా వచ్చింది, నేను పేరు మర్చి, ఎం ధర్మరాజు, యమధర్మరాజు కాదు, ఎం ధర్మరాజు అనుకుంటా if I remember. దాంట్లో there is a loyal servant of that particular person. ఆ మాస్టర్ ఏం చెప్తే వీడు అది చేస్తాడు. ఒక దశలో ఏమిటంటే ఆయన భార్యని చంపేయమంటాడు. అప్పుడు వానికి కొంచెం డౌట్ వస్తుంది, సార్ అమ్మగారిని అంటే ఆ అమ్మగారిని అంటాడు. అంటే కొంతమంది ఎంత ఈ ఈ కొడుకుల ఆ కేటగిరీ మాతృవాక్య పరిపాలన ఇట్లా కాదు, మాతృవాక్య పరిపాలన అంటే ఇది కాదు, అది కాదు, కానీ వీళ్ళు అట్లా పోయినారు, అమ్మ ఏం చెప్తే అది చేయాలి.
ఇది కాదు. అవును sir. Yes sir.
So they are hell bent on అంత అబైడింగ్ ఇది ఉంది. That could be one reason.
తల్లి అంటే మనకి దీంట్లో వినతాకద్రువుల కథల్లో కూడా ఇది ఉంటుంది. వినతాకద్రువుల్లో ఆ గుర్రానికి పాములు, ఆ పామును తెల్ల గుర్రమా నల్ల గుర్రమా పందెం ఏదో ఉంది వినతాకద్రువులది. ఆ టైపులో మాతృభక్తులు నెగిటివ్ పద్ధతిలో, పితృభక్తులు కూడా ఉన్నాడు పరశురాముడు.
అవును sir.
These are all the things. మనం అంటే ఇది ఇది జరిగింది అంటే అది జరగడానికి స్కోప్ ఉంది, పొటెన్షియల్ ఉంది అని మనం సరిపెట్టుకోవాలి, రికన్సైల్ కావాలి, అంతకన్నా ఏం చేయలేదు. ఓసారి మనం ఒక what you call ఒక నిట్టూర్పు వదిలేయడము సమాజ సానుభూతి.
అంతే సార్.
పర్లేదు.
Thank you sir, మంచి విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు.
రైట్
Thank you sir, thank you so much.
right Bye, నమస్తే.